అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వీళ్ళకి సంబంధించిన జాగలు మొత్తం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం పుంజుకొని ఎప్పుడో ఇంద్రమ్మ కాలంలో మా తాతలు ముత్తాతల కాలంలో ఇచ్చినటువంటి జాగలను తీసుకొని ఏ ఒక్కరికి ఏ ఒక్క దళితునికి ఏ ఒక్క ఎస్సీకి ఒక ఎస్టీకి న్యాయం చేయనటువంటి ఈ ఈ తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వం దాంట్లో భాగంగా మన కేటీఆర్ సిర్సిల్ల మంత్రివారు ఉన్నప్పుడు కేటీఆర్ గారు మాకు ఇక్కడ సిర్సిల్ల బైపాస్ రోడ్లో దాదాపు నూట యాభై ఎకరాల స్థలం మా పూర్వీకుల నుండి మాకు ఇంద్రమ్మ ప్రభుత్వంలో ఇంద్రమ్మ కాలంలో వచ్చినటువంటి స్థలం దాన్ని నిర్మాణలో తీసుకొని కరకట్ట నిర్మాణం చేసి మీకు డబ్బులు ఇస్తాము అది అని చెప్పి మమ్మల్ని మబ్బెట్టి మా జాగాలు దాదాపు ఒక నూట యాభై ఎకరాల స్థలం గుంజుకున్నాడు ఒక్క రూపాయి కూడా మాకు నష్టపరిహారం ఇవ్వలేదు మళ్ళీ అందులో భాగంగా డబల్ బెడ్రూమ్లు నిర్మించి ఇస్తామని చెప్పిండు అది దాదాపు పదకొండు ఎకరాల స్థలం ఆ స్థలాన్ని కూడా తీసుకొని డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఇస్తామని చెప్పి నమ్మించి సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారు మమ్మల్ని మోసం చేసిండు ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం అంతా ఉన్నది ఎక్కడ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరగలేదు ఇది నిన్న సోదరుడు మాట్లాడుతుండు ఒక సోదరుడు అతను చెప్తుండేంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరిగిందని అంటుండ్రు ఎక్కడ కూడా దళితులు అణచివేసారు కానీ దళితులకు ఎక్కడ న్యాయం జరగలేదు ఆ సోదరుడు గమనించాలి ఉదాహరణకు నేరళ్ళ ఘటన వాళ్ళు మర్చిపోయినట్టున్నారు దాన్ని వాళ్ళు కనిపి కావాలి దాని ద్వారానన్నా పిటిఆర్ గారు దయచేసి మీరు ఆ విధంగా ఈ కార్యక్రమాలు ఏం చేయకండి మాకు ఇక్కడ కూడా మీ మీ ప్రభుత్వంలో కూడా ఎక్కడ మాకు దళితులకు న్యాయం జరగలేదు మాకు కేవలం ప్రజాప్రభుత్వంలో ఇందిరామ రాజ్యంలోనే దళితులు అనే వాళ్ళకు న్యాయం జరిగింది ఇది గమనించాలని కోరుదు పత్రికా సమావేశంలో దళితులకు న్యాయం చేసిందంటే బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పిన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టిన సోదరుడు జిల్లాలో సర్పంచ్ మాటల మదగారు జనరల్ని గెలిచినంత మనందా నేను దళితులు కాను అనుకుంటున్నామో మరి అర్థమయ్యలేదు మాకు రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై దాడులు జరుగుతుంటే నేరళ్ల సంఘటన పక్కపటి విలేజ్ వాడయండి ఆ నిస్సిక్కువ ఎట్లా మాట్లాడకూడదు అవుతుందో మాకు అర్థమవుతుంది వాళ్ళు సాగు ఉంటే కనీసం పరామర్శించడం పాపాన పోలే అట్లాంటిది మేము బీఆర్ఎస్ ప్రభుత్వమే మా కేటీఆర్ చేసి చేసినప్పుడు ఏం చేసిండో దళితులకు చెప్పాలి మరి నువ్వు ఒక దళితుడు వేయండి కాబట్టి దళితుడు వేయండి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతలేవు అసలు దళితులు అని చెప్పుకోవడానికి మీ బీఆర్ఎస్ పార్టీకి నైతికత ఉందా అసలు మీ బిఆర్ఎస్ పార్టీలో ఎస్సీసీలు అనేది ఉందా రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ కనీసం ఎస్సీసీలు అనేది లేకుండా నడిపిస్తున్నారు మీరు ఎస్సీల గురించి దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్తుందా సోదరుడు కనీసం తెలుసుకొని ప్రెస్ మీట్ పెట్టే ముందు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడేంత నీకు నీకుందా నువ్వు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడేది అర్హత ఉందా పెద్దోళ్ళ గురించి మాట్లాడకనే పెద్దోళ్ళు అయిపోతే నేను జనరల్గా గెలిచిన నేను పెద్ద నాయకుడు అని చెప్పి చెప్పుకోకుండా ఒక దళితుడుగా ఆలోచించి దళితులకు న్యాయం జరిగే విధంగా చెప్పుకుంటారు మీరు దళితులకు న్యాయం చేసిన అని చెప్పాను అంటారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అన్నాడు జిల్లా ఉద్యమంలో దళితుల ముందుండి పోరాడితే వాళ్ళ మీద అనేక కేసులు పెట్టి అట్ల సీట్ మన ఏంది రౌడ్ సీట్లు ఓపెన్ చేసి రకరకాలుగా ఇబ్బంది పెట్టిన పార్టీ మీ బిఆర్ఎస్ పార్టీ ఇలా చెప్పుకోవడానికి కొంచెం ఉండాలి ఇక తాప కూడా మహేందర్ రెడ్డి గురించి మాట్లాడుకుండా అసలు దోసుకొని దాన్ని కాపాడుకోవడం కోసం మీతో కేటీఆర్ మాట్లాడిస్తున్నాను నేను చెప్తాను కాబట్టి ఇప్పటి నుండి కవర్త మహేందర్ రెడ్డి గురించి ఎవరైనా అవకాశం పిచ్చి పిచ్చి మాట్లాడితే మునుగోడు ప్రెస్ మీట్ పెట్టి మహేందర్ రెడ్డి పాలన చాలా మేధావి అది ఇది అని చెప్పి అడ్డదిడ్డంగా మాట్లాడుతారు మరి మీ మహేందర్ రెడ్డి అడ్డది వచ్చి అది మీ కేటీఆర్ లాగా ఏదో అమెరికా బాత్రూమ్లో నడుచుకొని అయిన ఉద్యమకారుడు ఇక్కడ కుట్టి పెరిగిన వాడు అయినా నిజంగా మేధావి అయ్యి అడ్డం పెట్టుకొని వచ్చి టైం మీద వచ్చి అని ముందటికెళ్ళి గుంజుకొని తిన్నట్టు కాదు కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా దయచేసి సిక్కర్ నుండి ఎవరైనా గారు కెకే మహేందర్ రెడ్డి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊకుండేది లేదని కబర్దారని చేస్తున్నా ఈరోజు అనేక మంది కొత్త కొత్త నాయకులు మాట్లాడుతూ సరే పది సంవత్సరాలు అధికారంలో ఉండి అప్పనంగా దోసుకొని రాష్ట్ర స్థాయిలో చూసినట్టయితే ఎక్కడ చూసినా కానీ దళితుల మీద దాడులు దమరకాండ జరిగినప్పుడు సిరిసిల్ల నుంచి దళిత సంఘాలు అనేటి అనేక సందర్భాల్లో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆదర్శ ఆదర్శంగా నిలిచే విధంగా ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది అటువంటి చరిత్ర ఉన్న సిరిసిల్ల దళితులను అణిచివేసి కేటీఆర్ సిరిసిల్లకు వస్తున్నాడు అంటే ఏదైనా ప్రతిపక్ష నాయకులు రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితి ఒక్కసారి ఒక్కసారి ఆలోచించాలి ఆత్మవిమర్శ చేసుకోండి మిమ్మల్ని విమర్శిస్తున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంది పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు మీ నాయకుడిని విమర్శి విమర్శించేటువంటి పరిస్థితి ఇక్కడ ప్రజలకు లేదని మీరు అనుకుంటే మరి చెప్పండి పది సంవత్సరంలో అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి ఇవైతే ఏమన్నాయో విధ్వంసాన్ని కానీ ప్రతిదానికి ఇక్కడి నుంచి ఉన్నటువంటి నాయకులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు ప్రజలు విమర్శిస్తారు ఆ విమర్శలు తట్టి తట్టుకోలేక పది నెలలకే అధికారం కోల్పోయి ఏదో ఆగమైపోతు ఏదో పడిపోయింది ఇక్కడ అని చెప్పి ఆగమగం అయిపోతే ఇప్పుడు మీరు సిరిసిల్ల కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడదాం లవిచర్ల గురించి మాట్లాడదు చిన్న విలేజ్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాష్ట్ర స్థాయి విషయానికి మాట్లాడుతున్నారు ఇలా అరే బాబు మీరు మాట్లాడేటప్పుడు కొంచెం మనం మాట్లాడగానే నాయకులం అయిపోవు నేను ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను అనేక ఉద్యమాలలో పాల్గొన్నాం కానీ ఏ ఉద్యోగంలో పాల్గొని జాతి కోసం మాట్లాడని జాతి కోసం ఏనాడు త్యాగం చేయనటువంటి వ్యక్తులు ఈయన రోజు మీకు వచ్చి మాట్లాడితేట్రా బాబు కొంచెం ఆలోచించి సమన్వయంతో ఉండండి ఇలా మీరు మాట్లాడగానే పెద్ద ఎగిపోరు ఇలా నిజంగానే ఒకవేళ మనం కాంపేట్ చేసుకున్నట్టయితే సరే కేటీఆర్ కేఎస్ కేకే మహేందర్ రెడ్డి గురించి ఏదేదో మాట్లాడుతున్నారు ఒక్కసారి కాంపేట్ చేస్తున్నాం సిరిసిల్లాలో వేల మందితోటి అంబేద్కర్ జయంతి చేస్తాం ఏనాడన్న నాయకుడు మన కేటీఆర్ గారు ఆ జయంతికి వచ్చి మొదటి నుంచి చివరి వరకు ఉన్నటువంటి రోజు ఉందా మీటింగ్ మొదటి నుంచి శివర్ వరకు వచ్చే ఉన్నటువంటి రోజు ఉన్నదా ఆ మాత్రం కూడా ఓపికలినటువంటి వ్యక్తి కేటీఆర్ ఇక నేరాల విషయానికి వస్తే మొట్టమొదటి నేరాల ఉద్యమం నేరాల వారికి అన్యాయం జరిగిన తర్వాత ఉద్యమం చేసింది ఇక్కడి నుంచి దళిత సంఘాలు ఇక్కడి అంబేద్కర్ సంఘాలు స్పందించినాయి మేము ఆ రోజు సిరిసిలలో దండాకు పిలిపించినప్పుడు మమ్మల్ని వేటాడి వెంటాడి అరెస్టులు చేసి అక్కడ టెంట్ చేస్తే కెట్లు పీక్ పాడేసి అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అనేటువంటి పరిస్థితిలో ఆ కుక్కలు చెట్టుకొక్కలు కుక్కలు సంఘాల నుంచి పారిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీరు కదా ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ గగ్గోలు పెట్టుకున్నాడు ఇదంతా ఎందుకు ఇదంతా ఇక్కడ మీరు ఎవరు ఇక్కడ చూస్తున్నాము ప్రతి దళితుడు చూస్తున్నాడు ప్రతి వ్యక్తి చూస్తున్నాడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞులు కాబట్టి ఇలా మిమ్మల్ని అధికారానికి దూరం పెట్టారు ఐదు సంవత్సరాలు ఒప్పుగొట్టండి మీరు ప్రతిపక్ష పాత్ర పూర్తి చేయండి అధికార పార్టీని తప్పులు చేసినప్పుడు మీరు విమర్శించండి మీకు దానిట్లేము లగ్చర్యలలో సిరిసిల్లలో చేసినటువంటి సిరిసిల్లలో మేము భూములు ఆక్రమించుకున్నప్పుడు మేము అడ్డుకుంటే మా మీద కేసులు పెట్టారు ఎంతోమంది జైలుకు పంపించారు ఇవన్నీ జరిగినాయి ఇక్కడ ఎంత మేము శాంతియుతంగా చేసాము మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు మిత్రుడు లక్ష్మణ్ చెప్పాడు దళితులకు సంబంధించిన అంటే తెరకట్ట భూములు ఆక్రమించుకున్నారు డబుల్ బెడ్రూమ్ భూములు ఇంతవరకు దిక్కు లేవు మూడెకరాలు ఇస్తాను మూడెకరాల దిక్కులు మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్కసారి గుర్తు చేసుకుంటుంది జరిగినటువంటి దాడి విషయంలో చూసినప్పుడు పెద్ద పెద్ద బండరాలు తీసుకుపోయి పడితే అటువంటి పరిస్థితిని మనము ప్రజాస్వామ్యంలో వివరంగా దాన్ని సమర్థించడం అనేది నిజంగా దురస్టకరం మరి ఇలా సమర్థిస్తున్నారంటే అటువంటి వ్యక్తులను తప్పకుండా శిక్షించేటువంటి అవసరం ఉంది ఇటువంటి వాళ్ళను ప్రోగ్రీయడం రెచ్చగొట్టడం ఇటువంటి ఉద్యమాలు చేసే వాళ్ళను ఎవ్వరు క్షమించరు ప్రజలైతే అన్ని గమనిస్తున్నారు తస్మల్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తాం